ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల ఉద్యమ బాట అని మనకు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ప్రధానంగా PRC DAల పెండింగ్పై ఆగ్రహం, జూన్ 9 వరకు ఆందోళనలు. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడడానికి ప్రయత్నం చేయండి. ఏళ్లుగా పెండింగ్లో ఉన్న డిఏలు, PRC ఇవ్వాలని ప్రభుత్వంపై ఉద్యోగులు పోరుబాటకు సిద్ధమవుతున్నారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని ఇప్పటికే పలుమార్లు వినతి పత్రాలు ఇవ్వగా ప్రభుత్వం కాలయాపన చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత అక్టోబర్ 21తో ప్రభుత్వానికి ఎంప్లాయీస్ జేఏసీ ఇచ్చినటువంటి గడువు ముగియగా రాష్ట్ర జేఏసీ నిర్ణయాలకు అనుగుణంగా జిల్లా ఉద్యోగుల జేఏసీ అడుగులు వేస్తుంది. 57 డిమాండ్ల సాధనే లక్ష్యంగా భారీ కార్యక్రమాలు చేపడుతున్నారు. 57 డిమాండ్లతో ఆందోళనలు. ఉద్యోగుల న్యాయపరమైన డిమాండ్స్ పరిష్కారం కోసం ఐక్య కార్యాచరణ కమిటీ ఇప్పటికే పలు కార్యక్రమాలు నిర్వహించింది. ఇప్పటికీ ఇలా 5 డిఏలు పెండింగ్లోనూ ఉండగా 5 ఏళ్ళకొకసారి PRC ఇవ్వాల్సి ఉంది. కమిటీ వేసి ఏడాది దాటగా PRC ఊసే లేదని ఉద్యోగులు వాపోతున్నారు. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ మాటే మాట్లాడడం లేదని, ఉద్యోగుల లీవ్ శాలరీ, GPF లోన్లు, హౌస్ బిల్డింగ్ లోన్లు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 2 ఏళ్లుగా పెండింగ్లోనే ఉన్నాయంటున్నారు. సిపిఎస్ ఉద్యోగుల కాంట్రిబ్యూషన్ ఏడాదిగా జమ కావడం లేదని, ఈ కుబేర్ కాకుండా ట్రెజరీ ద్వారా బిల్లులు చెల్లించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగుల సమస్యలపై పరిష్కారం చూపడం లేదని ఎంప్లాయీస్ జేఏసీ జిల్లా చైర్మన్ దారం శ్రీనివాసరెడ్డి, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి వారికి వివరించడం జరిగింది. శుక్రవారం స్థానిక జెడ్పీ కార్యాలయంలోని సుడా ఆఫీసులో నరేందర్ రెడ్డిని కలిసి ఉద్యోగుల సమస్యలను వివరించారు. ముఖ్యంగా ఎంప్లాయీస్ జేఏసీ కార్యాచరణ చూసినట్లయితే ఈ నెల 30 వరకు జిల్లా కేంద్రంలో సదస్సులు, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాల సమర్పణ, మే 4న రాష్ట్ర స్థాయి ఉద్యోగ సదస్సుకు భారీగా ఉద్యోగుల తరలింపు, మే 15న జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమం, జూన్ 9న రాష్ట్ర స్థాయి మహాధర్నా. ఇది మనకు దీనికి సంబంధించినటువంటి వార్త. మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.